Shri గురుభ్యో నమః. జూలై నెలకు సంబంధించి కన్యారాశి వారి యొక్క పరిస్థితిని చూస్తే శని అలాగే గురువు యొక్క ఇద్దరి కలయిక వల్ల వారికి చాలా శుభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆర్థికంగా వారు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా వారు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు ఏదైతే దీర్ఘకాలికంగా చాలా సంవత్సరాల నుంచి కూడా బాధపడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. చాలా సులువుగా ఆ యొక్క ప్రాబ్లంలు అనేవి కూడా సాల్వ్ అవుతాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఆర్థికంగా చాలా పరిపుష్టిగా ఉండే అవకాశం ఉంది. చాలా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా వీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేది కొద్దిగా మంచిది. మొత్తంగా చూసుకుంటే శని ఈ యొక్క నెలలో మంచిగున్నా కూడా మొత్తంగా వారికి కొద్దిగా సంవత్సరాంతం కూడా కొద్దిగా శని బాగలేడు కాబట్టి వారు శని విషయంలో ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ శని ప్రభావం చేత వారు ఏదో రకమైనటువంటి టెన్షన్లు కానీ లేదా వృధా ప్రయాణాలు చేయడం కానీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ శని విషయంలో కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే వ్యాపారస్తులకు మాత్రం ఈ నెలలో శని గురువు ఇద్దరు కలయిక వల్ల వారికి చాలా లాభాలు గడే అవకాశాలు ఉన్నాయి. చాలా మంచిగా సజావుగా వ్యాపారాలు నడిచే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. వారు ఏదైతే వ్యాపారం నందు పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడికి మించినటువంటి లాభాలు కూడా ఈ యొక్క రాశి వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో వారికి సకాలంలో డబ్బు అంది చాలా ప్రయోజనకరంగా వారి యొక్క జీవితం ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబ పరంగా కూడా వీరు ఈ రాశివారు చాలా సంతోషంగా ఆహ్లాదంగా ఆ యొక్క జీవితాన్ని ఈ నెలలో గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి ఉద్యోగాలు ఏదైతే ఇంక్రిమెంట్లు కానీ అలాగే ప్రమోషన్లు కానీ రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సకాలంలో వారికి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి ఈ నెలలో. అలాగే ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిద్దామనుకునే వారికి తప్పకుండా ఈ నెలలో వ్యాపారం ప్రారంభించుకుంటే చాలా లాభదాయకంగా వారి వ్యాపారాన్ని నడిచే అవకాశాలు ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వారికి కుటుంబంతో ఉన్న అనుబంధంతో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడి చాలా ఆనందంగా వారు ఉత్సాహంగా కూడా నూతన వ్యాపారాలు కానీ పెట్టుబడులు కానీ పెట్టే అవకాశాలు మెండుగ్గా ఈ యొక్క రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అలాగే విద్యార్థులకు సంబంధించి విద్యార్థులు కూడా ఏదైతే విదేశీయానం కానీ లేదా ఏదైనటువంటి ఉత్తీర్ణతకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా వారికి ఆశించినటువంటి ర్యాంకులు వస్తాయి. అలాగే విదేశీయానానికి సంబంధించినటువంటి వీసాలు కూడా వారికి సకాలంలో లభించే అవకాశాలు ఈ రాశి వారికి మెండుగ్గా కనబడుతూ ఉన్నాయి. అలాగే కోర్టు కేసులు యందు కూడా చాలా లాభదాయకంగా చాలా లాభాలుగా మీకు తీర్పు వెలువడే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు అనుకూలంగా ఆ తీర్పు వస్తుంది కాబట్టి మీ ఇంట్లో కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడి చాలా సంతోషంగా కూడా ఈ నెల గడుస్తుంది. అలాగే వ్యాపారానికి, అలాగే సినిమాకు సంబంధించి, అలాగే లేదా రాజకీయానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెలలో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సినిమాకు సంబంధించిన వారికి చాలా అనుకూలమైనటువంటి కాలం నడుస్తుంది. అలాగే రాజకీయాలకు సంబంధించి ఎవరైతే పదవిని ఆకాంక్షిస్తారో వారికి ఆ తప్పకుండా ఆ పదవి వారికి వరిస్తుందని కూడా ఈ నెలలో తెలుసుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా వారి ఏదైతే పని అనుకుంటారో ఆ పనిని చాలా తొందరగా అనుకున్న దానికన్నా కూడా చాలా త్వరగా ఆ పనిని పూర్తి చేసి వారు పెద్దల యొక్క మన్ననలు కానీ, ఉద్యోగస్తులైతే పై అధికారుల యొక్క మన్ననలు కానీ పొంది చాలా ఉద్యోగవంతమైనటువంటి ఉత్సాహవంతమైనటువంటి చాలా గొప్ప జీవితాన్ని కూడా ఈ నెలలో గడిపే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వీరు శని యొక్క ప్రభావం ఉంది కొద్దిగా, కాబట్టి ఈ యొక్క శనిగ్రహం యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి వీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రం కానీ, లేదా శ్రీరామ ఆపదోద్ధారక స్తోత్రం కానీ, లేదా శివ పంచాక్షరి జపం కానీ రోజు చేయడం అనేది చాలా మంచిది. ప్రతిరోజు కూడా వీరు ఈ యొక్క ఉపాసన చేసి ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. పొందితే దాని ద్వారా మీకు చాలా లాభదాయకమైనటువంటి రోజులు కూడా ఈ నెలలో గడిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క పరిహారాల విషయంలో ఆచి చూచకుండా రోజు కూడా దేవాలయానికి సాధ్యమైతే వెళ్ళండి. లేని పక్షంలో మీరు మంగళవారం కానీ, శనివారం కానీ, లేదా సోమవారం కానీ ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు శనేశ్వరుని కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామికి కానీ, లేదా శంకరుని కానీ ఈ ముగ్గురులో ఒకరికి అభిషేకం చేయించడం కానీ, లేదా పూజ చేయించడం కానీ, లేదా జపాలు చేయించడం కానీ చాలా మంచిది. అది కాని పక్షంలో మీరు శని యొక్క స్తోత్రాలను మీకు మీరుగా చదువుకొని ఆ యొక్క దేవాలయంలో నవగ్రహాలు ఉంటే ఆ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ప్రదక్షిణాలు చేసినా కూడా వారికి చాలా లాభదాయకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క నెలలో ఈ రాశి వారికి ఏదైతే వ్యవసాయదారులు ఉన్నారో ఆ వ్యవసాయదారులకు సంబంధించినటువంటి లాభాలు కానీ, అంటే పంటలు పండే విషయంలో చాలా ఆలోచించి పంటలు వేస్తారు. ఆ పంటల విషయంలో కూడా చాలా మెరుగుదల ఉంటుంది. సకాలంలో మీకు ఏదైతే పంటకు సంబంధించినటువంటి సహాయం ఉంటుందో ఆ సహాయం కూడా మీకు సకాలంలో చేకూరుతుంది. దాని ద్వారా మీరు ఆ పంటలను విజయవంతంగా వేస్తారు. చాలా ఆ పంటల ద్వారా కూడా చాలా లాభదాయకంగా మీరు అమ్మకాలు కొనుగోలు చేసి మీ కుటుంబంలో కూడా సంతోషాన్ని నింపుతారు. ముఖ్యంగా కుటుంబంలో అనారోగ్య సమస్యల గురించి చెప్పుకుంటే మాత్రం శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి మీరు కొద్దిగా కుటుంబ సభ్యుల పట్ల లేదా మీ యొక్క శరీరం పట్ల జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది. ఏదైనా మానసికంగా టెన్షన్ ఉన్నా కూడా ఆ టెన్షన్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదా అనారోగ్య సమస్యలు ఏవైనా కొద్దిగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. లేదా కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారు జాగ్రత్తగా ఉండి కుటుంబానికి సంబంధించి అలాగే ఆరోగ్యానికి సంబంధించి కొద్దిగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వారు చికిత్సలు కానీ లేదా పరిహారాలు కానీ చేస్తే చాలా లాభదాయకంగా, చాలా సంతోషంగా, చాలా సుఖవంతంగా ఈ యొక్క రాశివారు ఈ యొక్క నెలను గడిపే అవకాశాలు చాలా మెండుగా కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముందుగా నేను చెప్పినట్టుగా శనేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది చాలా అవసరం. కాబట్టి శని యొక్క జపాలు చేయించుకోవడం అనేది చాలా మంచిది. లేదా శని సంబంధించినటువంటి శ్లోకాలు మీరే చదువుకోవడం అనేది చాలా మంచిది. ఆ యొక్క ప్రభావంతో మీ ఇంట్లో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కానీ లేదా భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి కలహాలు కానీ ఈ యొక్క మంత్రాల ద్వారా లేదా ఈ జపం ద్వారా వారికి వెళ్ళి ఆ యొక్క దాంపత్యం కానీ ఇంట్లోని కలహాలు కానీ పూర్తిగా కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి ఈ విషయంలో ఒకటికి రెండు సార్లుగా జాగ్రత్త వహించి ఆ యొక్క పరిహారాలను చేయించుకుంటే చాలా సుఖవంతమైనటువంటి జీవితాన్ని ఈ నెలలో ఈ రాశి వారు గడుపుతారు.